హాయ్ హలో ఫ్రెండ్స్, నేనైతే అంతకుముందు ఒక షార్ట్ వీడియో అయితే చేశానండి. మా ఇంట్లో చిన్నపాటి ఫంక్షన్ జరిగింది. ఫంక్షన్ జరిగినప్పుడు రైస్ అయితే చాలా మిగిలిపోయింది. ఎవరికైనా ఇద్దామా అని ఆలోచిస్తూ ఉండగా ఒక చిన్న పాప ఇంటి ముందు కనబడింది. ఆ కనబడిన పాపకైతే నేనైతే పిలిచి భోజనం పెట్టానండి. ఆ పాప ఉండే కాలనీకే వెళ్ళి భోజనం పెడదామని చెప్పేసి నేను డిసైడ్ అయిపోయానండి. ఆ పాపతో మొదలైన నా ఆలోచన 10 మంది వరకు లేని వాళ్ళకి భోజనం పెట్టేదాకా తీసుకెళ్ళిందండి. అలా అని చెప్పేసి నేనేమి హై క్లాస్ అయితే కాదండి, నేను కూడా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చాను. మన దగ్గర ఉన్న ఫుడ్ని ఉసూరుమంటూ వేస్ట్ చేయడం ఎందుకు, నలుగురు కడుపు నింపితే అదొక హ్యాపీగా ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే అలా డిసైడ్ అయ్యి ఈ వీడియో అయితే చేయడం అయితే జరిగిందండి. మేము వాళ్ళ కాలనీకి వెళ్ళేసరికి 10:30 ఆ టైం అయింది. ఆ టైంలో వెళ్ళాము. ఆ టైంలో వెళ్ళినా కూడా వాళ్ళు చూసారా పరుగు పరుగున ఇంకా కారు వెనకాల వచ్చేసారనమాట. నాకు అప్పుడు అనిపించింది పాపం ఎంత ఆకలితో ఉన్నారో ఏమో, అసలు వాళ్ళకి రోజు ఫుడ్ ఉంటుందో లేదో అని చెప్పేసి చాలా బాధ అనిపించింది. ఇళ్ళల్లోంచి వస్తూ గిన్నెలు కూడా తెచ్చుకొని వచ్చారు. ఇక్కడే అర్థం చేసుకోవచ్చు మనము వాళ్ళకి ఎంత పెయిన్ ఉంటుందో, ఎంత ఆకలి ఉంటుందో అని. నాకున్న స్తోమతలో నేను డైలీ నలుగురు ఐదుగురికి ఫుడ్ పెట్టేంత పొజిషన్లో నేను లేను. డెఫినెట్గా అలాంటి పొజిషన్లోకి వస్తే ఖచ్చితంగా లేని వాళ్ళకి సాయం అయితే చేస్తానండి. మీలో చాలామంది ఎంతో కొంత ఉన్న వాళ్ళే ఉండే ఉంటారు. వీలైతే మీ దగ్గర ఉన్న వాటిల్లో ఇలాంటి వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ అయితే చేయండి. ఇక్కడ నేను అన్నం పెట్టాను. ఆ తర్వాత ఇంట్లో పాత బట్టలు అవి ఉంటే ఆ బట్టలు కూడా ఇచ్చానండి. టైం 10:30 11 అయిపోయింది అక్కడే. సో ఇంకా లేట్ అయిపోతుంది, ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఆ బట్టలు మీకు ఎవరికి ఏ కావాలో తీసుకోండి అని చెప్పేసి ఇచ్చేసాను. వాళ్ళైతే చూశారు కదా ఎట్లా లాగేసుకున్నారో. నేను చేసిన అన్ని వీడియోస్లో కన్నా కూడా ఈ వీడియో ఎందుకో కానీ చాలా సాటిస్ఫాక్షన్, హ్యాపీనెస్ని అయితే ఇచ్చింది. నేను చేసిన ఈ చిన్నపాటి సాయం మీకు నచ్చిందా? నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.